నేను భారతదేశ జాతీయ బహుజన సిద్ధాంతకర్త మరియు ఆల్ పీపుల్స్ పార్టీ జాతీయ కార్యదర్శి మరియు రెండు తెలుగు రాష్ట్రాల సమన్వయకర్త అయిన తరిగోపుల రాజబాబు యాదవ్ అను నేను రేపు ఫిబ్రవరి రెండవ తారీఖున జరిగే బీసీ గర్జన సభకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ప్రజలు తండోపతండాలుగా వెళ్ళి ఆ సభను దిగ్విజయం చేయాలని చెప్పి అందరినీ కోరుతున్నాను. అదేవిధంగా స్వాతంత్రం రాకముందు జరిగిన అన్యాయం కంటే మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాతనే ఎక్కువ అన్యాయం జరుగుతుంది అనే విషయాన్ని కూడా మనం ఈరోజు బీసీ ప్రజలందరూ గమనించవలసిన అవసరం ఉన్నది. దానికి ఉదాహరణనే మనము టీవీలలో, పేపర్లలో గమనిస్తున్న గణాంకాలను చూస్తే అర్థమవుతుంది. అవి ఉద్యోగ విషయాల్లో కావచ్చు, పరిశ్రమల విద్యలో కావచ్చు, భూముల విషయాల్లో కావచ్చు, రాజకీయ పదవులలో కావచ్చు, అన్ని విషయాల్లో కూడా మన వాటా ఎంత అనేది ఆ గణాంకాలను చూస్తే మనకు జరిగిన అన్యాయము స్వాతంత్రం తర్వాత తెలుస్తుంది. ఆనాడు స్వాతంత్రం పూర్వము స్వాతంత్రం వస్తే మనం కూడా అందరితో పాటు అన్ని హక్కులతో బ్రతకొచ్చు అని అనుకున్నాం. కానీ అది ఈరోజు మనకు ఏమిటి ఏం జరుగుతున్నదో మనకు అర్థమవుతున్నది. కాబట్టి ఈ అంశాలన్నింటినీ పరిగణలోనికి తీసుకుని బీసీ బహుజనులందరూ కూడా, అలాగే అగ్రవర్ణ కులాలలోని ప్రజాస్వామిక వాళ్ళు కూడా రేపు బీ వరంగల్లో జరగబోయే బీసీ గర్జనకు హాజరయ్యి దీన్ని చరిత్రలో కని విని ఎరగని రీతిలో దిగ్విజయం చేసి భారతదేశంలో ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుడతారని చెప్పి ఆశిస్తూ మీ తరిగోపుల రాజబాబు యాదవ్.